Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు కమ్మగా టేస్టీగా అరటి పువ్వుతో పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అరటి పువ్వుతో చాలా రకాల వెరైటీస్ చేసుకోవచ్చు. మన ఛానల్లో కూడా అరటి పువ్వుతో చాలా రకాల వెరైటీలు ఉన్నాయి. అలాగే అరటి పువ్వు హెల్త్కి మంచిది. ఇలా పప్పు చేసుకుంటే కనుక మనకు త్వరగా రెడీ అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ పప్పు మనకు రైసు చపాతీ దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకున్నాను. నేను ఎర్ర కందిపప్పును తీసుకున్నాను, మీరు నార్మల్ కందిపప్పు అయినా తీసుకోవచ్చు. ఈ కందిపప్పు అయితే మనకు త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుని ఒకటి రెండు సార్లు ఈ పప్పుని శుభ్రంగా కడగాలి. ఎర్ర కందిపప్పు మనకు చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది, అలాగే బాగుంటుంది కూడాను. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసుకుని మరలా తగినన్ని వాటర్ పోసుకుని ఈ పప్పుని ఉడికించుకోవాలి. చూసారు కదండి, నేనైతే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పప్పును తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినన్ని పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకుని మనం స్టవ్ పై పెట్టుకుని ఈ పప్పును ఉడికించుకుందాము. అదే నార్మల్ కందిపప్పు అయితే కనుక మనం ముందుగా ఒక అరగంట ముందు పప్పుని నానబెట్టుకుని అప్పుడు ఉడికించుకుంటే త్వరగా ఉడుకుతుంది. అలాగే పప్పు లేటుగా ఉడుకుతుంది అనుకుంటే అందులోకి వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకుంటే చాలా ఫాస్ట్గా పప్పు ఉడికిపోతుంది. నార్మల్ కందిపప్పుకైతే అలా వేసుకోవచ్చు. ఈలోపు పప్పు ఉడికేలోపు మనం అరటి పువ్వును కూడా కో కోర్సుగా గ్రైండ్ చేసుకుని ఉంచుకుందాము. ఈ అరటి పువ్వుని ఎలా బాగు చేసుకోవాలో కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వీడియో లింకు చూడండి. ఈ అరటి పువ్వులో ఒలుచుకున్నప్పుడు మధ్యలో మనకు పిల్లేళ్ళు అలాగే దొంగోడు అని రెండు పార్ట్స్ ఉంటాయి, అవి తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక చాపర్లోకి ఈ అరటి పువ్వుని వేసుకుని మనం ఒక త్రీ టైమ్స్ చాప్ చేసుకుంటే మనకు బరకగా చాప్ అయి ఉంటుంది. ఒకవేళ చాపర్ లేకపోతే కనుక మిక్సీ జార్లోకైనా వేసుకుని జస్ట్ అలా రెండు మూడు పల్స్ ఇచ్చుకుంటే మనకు కోర్స్గా గ్రైండ్ అవుతుంది. చూసారు కదండి, ఈ విధంగా ఉండాలి. మెత్తగా పేస్ట్ అయిపోతే అంత బాగుండదు. ఇలా కోర్స్గా రోట్లోకైనా కూడా దంచుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక చిల్లుల ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా చిల్లుల ప్లేట్లో వేసుకోవడం వల్ల మనకు కడగడానికి ఈజీగా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో మిగతా అరటి పువ్వును అంతా కూడా వేసేసుకోవాలి. నేను ఒక అరటి పువ్వు వరకు తీసుకున్నాను. చూసారు కదండి, ఇలా అంతా కూడా చాప్ చేసేసుకున్న తర్వాత పైపు కింద కానీ ఇలా ఒక గిన్నెలోకి కానీ పెట్టుకుని వాటర్ పోసుకుంటూ ఈ అరటి పువ్వుని ఇలా నలుపుకుంటూ కడిగితే కనుక మనకు నీళ్ళు ముందు ఒకటి రెండు సార్లు ఇలా నల్లగా వస్తాయి. తర్వాత కడిగితే ఒక ఐదారు సార్లు వరకు శుభ్రంగా కడిగితే కనుక ఇలా తెల్ల తెల్ల నీళ్ళు వస్తాయి. ఈ విధంగా వైట్గా నీళ్ళు వచ్చేంత వరకు కడగాలి. ఒక ఆరు టైమ్స్ అయినా కడగాలి. ఇప్పుడు దీనిని ఇలా పక్కన పెట్టేసుకుని ఈలోపు పప్పు కూడా ఉడికి ఉంటుంది. చూసారు కదండి, ఇంకొకసారి పప్పు ఉడకాలి. ఇలాగే కలుపుకు చూసుకుంటూ ఈ పప్పును ఉడికించుకోవాలి. ఈ పప్పు సగం ఉడికిన తర్వాత కారానికి తగిన పచ్చిమిర్చిని ఇలా తుంచుకుని వేసేసుకోవాలి. ఈ పప్పు ఉడికేటప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా ఉడికిపోతే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూద్దాము. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పప్పు ఉడికితే సరిపోతుంది. పూర్తిగా పప్పు ఉడకకూడదు. చూసారు కదండి, అక్కడక్కడ పలుకుండేటట్టుగా ఉంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పప్పు ఎప్పుడు కూడా పూర్తిగా ఉడకబెట్టుకోకూడదు, కొద్దిగా పలుకు ఉండేటట్టుగానే ఉడకబెట్టాలి. అలాగే ఇప్పుడు ఈ వాటర్ని మనం ఒక గిన్నెలోకి వార్చేసుకోవాలి. ఈ వాటర్ని మనం పాడైన అవసరం లేదు. కొద్దిగా తాలింపు పెట్టుకుని అన్నంలో కలుపుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. చూసారు కదండి, ఇప్పుడు వాటర్ తీసేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న అరటి పువ్వును వేసేసుకోవాలి. ఇలా అరటి పువ్వును వేసేసుకున్న తర్వాత కిందకి పైకి ఒకసారి టాస్ చేయాలి. ఇలా చేయడం వల్ల పువ్వు కిందకు వస్తుంది, అలాగే ఉడికిన పప్పు మనకు పైకి వస్తుంది. అప్పుడు పైన వేడికి కింద వేడికి మనకు అరటి పువ్వు ఈక్వల్గా ఉడికిపోతుంది. చూసారు కదండి, ఇలా ఈవెన్గా ఈ పప్పును స్ప్రెడ్ చేసుకుని పైన మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ అరటి పువ్వు ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. మనకు అరటి పువ్వు సన్నంగా చాప్ చేసుకున్నాం కాబట్టి త్వరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా పప్పు అలాగే అరటి పువ్వు కూడా అంతా కూడా పర్ఫెక్ట్గా మగ్గిపోయింది. పొడిపప్పుకి ఎప్పుడైనా సరే గరిటె రివర్స్లో పెట్టుకుని మిక్స్ చేసుకుంటే పప్పు ముద్దయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ పై ఇలా కడాయి పెట్టుకుని ఒక గరిటె లేదంటే ఒక ఐదారు స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకుని ముందుగా ఎండుమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని ఫ్రై చేసుకుని పక్కకి తీసేసుకుని తర్వాత వీటిని నలిపి పప్పులో కలుపుకుంటే కనుక చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా ఎండుమిర్చిని అంతా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎండుమిర్చి బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లోకి తాలింపు దినుసులు వేసుకుందాము. ఒక వన్ టీ స్పూన్ వరకు మినపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు లేదా మూడు రెమ్మల వరకు కరివేపాకుని వేసుకుని ఈ తాలింపు దినుసుల్ని ఫ్రై చేసుకోవాలి. మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి ముందుగా వేసేసుకున్నాం కాబట్టి ఇంకా తాలింపులో వేయనవసరం లేదు. కారం తక్కువగా ఉంది అనిపిస్తే కనుక వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే కారానికి తగినట్టుగా ముందు వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ పొడిని వేసుకుని మిక్స్ చేసుకుని ఇందులో కొద్దిగా తాలింపుని మనం ముందుగా తీసి ఉంచుకున్న కట్టులోకి వేసేసుకోవాలి. పప్పు మీద నీళ్లు తీసుకుని ఉంచుకున్నాం కదండి, అందులోకి తాలింపును కొద్దిగా వేసుకుని తర్వాత ఈ పోపు దినుసుల్లోకి మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న ఈ అరటిపువ్వు పప్పుని వేసేసుకోవాలి.
ఈ పప్పును అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనకు అరటి పువ్వు కొద్దిగా బ్లాక్ వస్తుంది కాబట్టి పప్పు కలర్ ఇలాగే ఉంటుంది, కానీ కమ్మగా టేస్ట్ బాగుంటుంది. అరటి పువ్వు కంపల్సరీ అందరూ తింటే మంచిదండి హెల్త్కి. అలాగే ఇప్పుడు ముందుగా మనం పక్కకు తీసి ఉంచుకున్న ఈ ఎండుమిర్చిని ఇలా చేతితో కానీ లేదంటే మిక్సీ జార్లోకి కానీ వేసుకుని ఇలా కోర్సుగా నలుపుకుని తర్వాత ఈ పప్పులోకి వేసేసుకోవాలి. కొద్దిగా కావాలి అనుకుంటే కట్టులోకి కూడా వేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. ఇలా ఎండుమిర్చి వేసుకుని ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే హెల్దీ అయిన అరటిపువ్వు పప్పు రెడీ అయిపోయింది. ఎండుమిర్చి ఇలా మనం నలిపి వేసుకోవడం వల్ల పొడిపప్పుకి టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఇది మనకు రైస్లోకి చపాతీలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. అరటి పువ్వు ఉన్నప్పుడు మీరు కూడా ఒకసారి ఇలా పప్పుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే తాలింపులో వెల్లుల్లిపాయలు వేయలేదు, కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు వేడివేడిగా ఇది సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉంది అరటి పువ్వు పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారు కదండి, కట్టి కూడా మనకు ఈ విధంగా ఉంది. ఇది కూడా అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే పప్పు మీద నీళ్ళే కాబట్టి ఎందులోని ప్రోటీన్స్ కూడా ఆ కట్టులోనే ఉంటాయి పప్పు కన్నా కూడా. అందుకని ఆ నీళ్ళను వేస్ట్ చేయకుండా మనం అన్నంలోకి మిక్స్ చేసుకుని తినవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.